మిమిక్రీ.
ఆ, ఆ.
ఆ అలాంటి అన్ని వాయిసెస్ ని చేసిన నేనే నేర్పించింది. నన్ను అడుగుతున్నావు ఏంటి అన్నకి?
ఆ, గురువు గారు దండం పెడదాం.
ఎప్పుడు రాత్రిలో పగల
హలో హలో హలో, ఇది ఉండదు.
కాదు,
ఈవిడ నేర్పించిందా మీకు? ఉండమ్మా,
ఇగో మీకు ఏ వాయిస్ కావాలో అడగండి.
ఏ వాయిస్ అయినా సరే చేత.
ఒరే నిష్కృష్టుడా, నువ్వు నన్ను తగులుకున్నావు ఏట్రా గొల్లిగే.
ఏయ్
ఓకే, thank you. మనం అంతా పగలు నేర్పిస్తాము, అది కూడా మా అన్నయ్యలు అంటాడు. అన్నయ్య ఒకసారి మీరు మీ మిమిక్రీతో ఉండు, మైక్ వదలట్లేదు నువ్వు, ఒక నిమిషం మైక్.
బావగారు రండి. బావా
ఒరేయ్, మీరు మంచి నాటు బీట్ ఒకటి వేయండిరా.
అయ్యిండ్రా ఈడికి.
నేను
దేనికైనా తగ్గేది లేదురా ఇక్కడ రేజింగ్ రాజు.
పాత ఇనుప సామాన్.
ఓకే, కమాన్ శాంతి స్వరూప్ అన్నయ్య.
హలో హలో
నిజంగా మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ మిమిక్రీ చూడాలి మీరందరూ కూడా లేడీస్.
లేదు, నేను వచ్చిన దగ్గర నుంచి ఒకటే అనుకుంటున్నాను, వాళ్ళకి ఏది ఎంజాయ్ చేస్తున్నారో దాన్ని వదిలేయాలి మనం.
ఏంటి?
ఇక్కడికి వచ్చిన ప్రతి ఆర్టిస్ట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది.
అవునండి, అవును, అవునండి,
ఇప్పుడు మన ఢీ నుంచి వచ్చిన వాళ్ళు డాన్సర్స్, అలాగే జబర్దస్త్ నుంచి వచ్చిన వాళ్ళు కామెడీ.
ఎస్,
సో మనలో ఏముంది అనే విషయం వాళ్ళకి తెలియాలంటే మనకు అవకాశం రావాలి.
ఖచ్చితంగా.
ఆ అవకాశం ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇప్పుడు జనాలు కొద్దిగా అందరు ఇక్కడ కూర్చున్నారు, చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు.
నిజంగా శాంతి స్వరూప్ గారు మీ మిమిక్రీ ఈయన వల్ల నాకు
శాంతి కుమార్ అమ్మ, ఆయన వల్ల నీకు పోయింది పక్కన. అందుకే రాజుగారి దగ్గర చెవి దగ్గర అదే మైక్ దగ్గర చెవి పెట్టకూడదు
అన్నయ్య చిన్నప్పుడు మీ మీ దగ్గర పెరిగాను కానీ పేరు మర్చిపోయానంటే ఆ రాజుగారి వల్ల ఇదంతా.
అంతే.
లేడీస్ అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి అమ్మా మిమిక్రీని దయచేసి.
సరే ఓకే thank you అమ్మా.
రెడీ?
ఒక ఒక ఐదు వాయిస్లు మాత్రం నేను చేసి క్లోజ్ చేస్తాను, ఎందుకంటే
నువ్వు కావాలి.
thank you, love you, love you.
love you రా.
ఓకేనా? నేను ఫస్ట్ నా వాయిస్ని విలన్తో స్టార్ట్ చేస్తాను, అంటే ప్రకాష్ రాజ్ గారితో నా వాయిస్ స్టార్ట్ చేస్తానండి. ప్రకాష్ రాజ్ గారు తెలుసు కదా అందరికీ. సో సుస్వాగతం, పవన్ కళ్యాణ్ గారి సుస్వాగతం సినిమా ఎంతమంది చూశారు ఇక్కడ? మీలో నేను మోనార్కనే అంటూ వా తల్లి కూతురు ఏం నటిస్తున్నారు? ఇదొక డింపుల్ కపాడియా, నీ కూతురు ఒక ట్వింకల్ కపాడియా. రాత్రి ఎక్కడికొచ్చి రూమ్ లో డాన్సింగ్, ఉదయం తండ్రి వచ్చి నాతో ఫైటింగ్, ఎగ్జామ్ కని చెప్పి వాడితో జంపింగ్, సంధి చివరి వాడి ఆటోలో వెయిటింగ్, అక్కడికి ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ కదా మామూలు. ఇది వాడిని పెళ్లి చేసుకుని వస్తుంది. సార్ నేను మేజర్, నేను ఎవరినన్నా పెళ్లి చేసుకోవచ్చు అంటుంది. అక్కడ టోపీ ఉన్నా బుర్ర గుక్కు నేను అలాంటి ఎస్ఐ ఒకడు ఉంటాడు. దీనికి నో అంటాడు. వెంటనే మౌన పురాటం, వందే మాతరం శ్రీనివాస్ విప్లవ గీతం. ఆ తర్వాత ముఖం మీద the great వెర్రిపుప్ప అని రాసి శుభం కార్డు వేస్తారు. దీనికి డైరెక్షన్ నువ్వు, యాక్షన్ నీ కూతురు. సినిమా పేరేంటో తెలుసా? తల్లి లాలింపు, కూతురు తాలింపు. నేను మోనార్క్ని, నన్నెవడు మోసం చేయలేడు. ఆ సో ఇలాగ ఎంతసేపు ఒక డైలాగ్ని, అంటే ఒక డాన్స్ తో ఏ విధంగా అయితే గొంతుతో కేవలం ఈ ఒక్క వాయిస్ తో మీ అందరిని ఎంటర్టైన్ చేయడం అనేది ఇది చాలా గొప్ప కళ. అలాగే బాలయ్య బాబు గారు నైట్ నైన్ అయితే ప్రతి పబ్బులో ఒక డైలాగ్ వినిపిస్తుంది. ఏంటంటే అది ఏయ్, నువ్వు అరిసే భయపడిపోవటానికి ఓటరుని అనుకున్నావే, షూటరుని కాల్చి పడేస్తా నా కొడక. రాజకీయం నువ్వు తినే ఫుడ్ లో ఉంటుందేమో, నువ్వు పడుకునే బెడ్ లో ఉంటుందేమో, నాకు బ్లడ్ లోనే ఉందిరా బ్లడీ ఫూల్స్. ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం సింహం ముందు కాదు. జై బాలయ్య. జై. ఇలాగ బాలయ్య బాబు గారు. అలాగే ఇంకా జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కూడా ఉన్నారు ఇక్కడ. జూనియర్ ఎన్టీఆర్ గారు మ్యాన్స్ రా, నేను ఇంట్లో ఉంటేనే హౌస్, బయటకు వచ్చి వాడితే మ్యాన్స్ హౌస్. ఓకే, అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఉన్నారా? ఈ ఊళ్ళో మొట్టమొదటి కత్తి పట్టింది మా తాత, మొట్టమొదటి బాంబు చుట్టింది మా తాత. ఏ మా దగ్గర లేవా కత్తులు బాంబులు, వాటితో నువ్వేంట్రా నన్ను పీకేది? నీ దగ్గర ఉండే ఆయుధాల కంటే నా ఆత్మవిశ్వాసం బలమైంది. చావుకు నేను ఎప్పుడు భయపడినా ఆ చావే నన్ను చూసి భయపడుతుంది. అమ్మ తోడనా అడ్డంగా నరికేస్తా. సో ఇలాగా జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇంకా సునీల్ గారు, మన కామెడీ హీరో సునీల్, ప్రభాస్ గారు ఫ్యాన్స్ కూడా ఉన్నారు ఇక్కడ. ప్రభాస్ గారు fans from the movie Baahubali Prabhas గారు. ప్రేమగా చూడాల్సిన మా అమ్మ కళ్ళు నా వంక దీనంగా చూస్తున్నాయి. నేనెప్పుడు చూడని కళ్ళు నన్ను దేవుళ్ళ చూస్తున్నాయి. ఎవరో తెలియని కళ్ళలో కన్నీరు వస్తుంటే నా కళ్ళలో నెత్తుటేర్లు పారుతున్నాయి. నేనెవరున్నాయి? ఇదే డైలాగ్ సునీల్ గారు చెప్తే, ఒరే కట్టప్ప నిన్ను చూస్తుంటే నాకు చాలా ముద్దు వచ్చేస్తున్నావురా, ప్రేమగా చూడాల్సిన మా అమ్మ కళ్ళు నా వంక దీనంగా చూస్తున్నాయిరా, నేను ఎప్పుడు చూడని కళ్ళు నన్ను దేవుళ్ళ చూస్తున్నాయా, ఆ కళ్ళల్లో కన్నీళ్ళు వస్తుంటే నా కళ్ళల్లో బ్లడ్ వస్తుందంట్రా, రాయ్ Kattappa, don't be a joker. So ఇలాగా సో ఫైనల్ గా అరుంధతి సినిమాతో క్లోజ్ చేస్తాను. అరుంధతి డైలాగ్ మీ అందరికీ తెలుసు కదా. సో భయ్య కొద్దిగా ఎక్కువ పెట్టి రెడ్ లైట్లు వేసి మన వాళ్ళకి ఇది చాలా కష్టం, మూడు వాయిస్లు ఒకేసారి మన గొంతు నుంచి త్రో చేయాలి, చాలా డిఫరెంట్ ఐటమ్. నచ్చితే మీ అందరు చప్పట్లతో డైలాగ్ అయిన తర్వాత బ్లెస్ చేస్తారని కోరుకుంటూ, మీకు నచ్చితే ఒకసారి గట్టిగా చప్పట్లు ప్లీజ్. సో అరుంధతి మూవీ నుంచి వాయిస్ పెంచి వాల్యూమ్ కొద్దిగా ఎక్కువ పెంచు. రిపీట్. అరుంధతి, నన్ను చంపి సమాధిలో కుళ్ళబెట్టిన నిన్ను వదల బొమ్మలే వదల. వస్తా వస్తా కసిగా వస్తా, పగతో నిన్నే తీసుకుపోతా, నిన్ను వదల బొమ్మలే, నిన్ను వదల. So thank you, thank you very much. So మరి మళ్ళీ.